హాయ్ అండి, welcome to our channel Sandhya Srinivas. ఈరోజు అయితే నేను momos చేస్తున్నానండి. chicken ఒక్కటి బయట నుంచి తెచ్చుకుంటే చాలు, మిగిలినవన్నీ ఇంట్లో ఉన్న వాటిని ఈజీగా momos ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనికోసం అయితే నేను టూ ఫిఫ్టీ గ్రామ్స్ chicken తీసుకున్నానండి. దీన్ని అయితే కైమాలా చేసుకోవాలి. సో నేను ఇలా తురుముకున్నాను. దీనికోసం వన్ బౌల్ మైదా పిండి తీసుకున్నాను. దీంట్లోనే కొంచెం సాల్ట్ యాడ్ చేసుకున్నాను. దీంట్లో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ చపాతీ ముద్ద కలిపినట్టు సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ ముద్దనొచ్చి ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఒక సైడ్ని పెట్టుకోవాలి, బాగా మెత్తగా అవుతుంది. ఇప్పుడు స్టవ్ పై కళాయి పెట్టుకొని కొంచెంగా ఆయిల్ వేసుకున్నాను. దీంట్లోనే ఒక కట్ చేసుకున్న ఉల్లిపాయ గుండగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక టూ are three పచ్చిమిర్చి కూడా గుండగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి ఎలా వేగుతుండగా వీటిలోనే మనం తురుముకున్నాం కదండి chicken, chicken కైమాను వచ్చి కూడా దీన్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. chicken యాడ్ చేసిన తర్వాత దీన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలోనే కొంచెం పసుపు, అలాగే రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. వీటిని యాడ్ చేసుకున్న తర్వాత ఒకసారి గరిటెతో బాగా కలుపుకోవాలి. చికెన్కి ఈ పసుపు సాల్ట్ పట్టేటట్లుగా కలుపుకోవాలి. ఇదంతా కలుపుకున్న తర్వాత ఒకసారి దీనిపై మూత పెట్టి ఒక టెన్ మినిట్స్ పాటు ఉడకనివ్వాలి. ఇది ఇలా ఉడుకుతుండగా మనం పక్కన పెట్టుకున్నాం కదండి పిండి ముద్దని చిన్న చిన్న బాల్లుగా చేసుకొని వీటిని చిన్న చిన్న సైజు చపాతీలుగా పాముకోవాలి. మనం చేసుకున్న బాల్స్ అన్నింటినీ ఈ సైజులో ఇంత వచ్చేటట్లుగా పాముకోవాలి. మనం chicken కూడా పెట్టాం కదండి, సో అదైతే ఎలా కుక్ అయిందో ఒకసారి మూత ఓపెన్ చేసి చూడాలి. హాఫ్ వరకు అయితే కుక్ అయిపోతుంది. దీనిలోనే ఇప్పుడు మనం రుచికి సరిపడినంత కారం, కొద్దిగా chicken మసాలాను కూడా యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. ఒక టెన్ మినిట్స్ పాటు మూత పెట్టుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే బాగా ఉడికిపోతుంది. చివరిలో కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. chicken కుక్ అయ్యేసరికి ఈ పిండి ముద్ద అంతా ఇలా చపాతీల్లా పామేసుకున్నాను. సో chicken కూడా చల్లారిపోయింది. ఇప్పుడు ఈ chicken స్టఫ్ని ఈ చపాతీల్లో వేసుకొని మనం అనేది మనకు నచ్చిన షేప్లో అయితేనే చేసుకోవచ్చు. momos ఎలా ఉండాలని అయితే ఏం లేదు, మనకి ఏ విధంగా వస్తే ఆ విధంగా చేసుకోవచ్చు. నేనైతే జిల్లేడుకాయల టైప్లో చేసుకుంటున్నాను. ఇదైతే ఈజీగా అయిపోతుందని చెప్పి ఇలా చేసుకుంటున్నాను.
మిగిలిన చపాతీల్లో కూడా స్టఫింగ్ ఇలా పెట్టుకొని అన్నింటినీ ఇలా అయితే చేసేసుకున్నాను. ఎవరికి నచ్చిన షేప్లో అయితే వాళ్ళు చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై ఒక ఇడ్లీ పాత్రను పెట్టుకున్నాను. ఇడ్లీ పాత్ర పెట్టుకొని దాంట్లో కొంచెం వాటర్ వేసి ఇలా ప్లేట్లో అయితే పెట్టేసి మూత పెట్టేశాను. సో దీన్ని అయితే ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ వరకు కుక్ చేసుకున్నాను. ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఈ విధంగా కుక్ అయి ఉన్నది. సో momos అయితే చక్కగా రెడీ అయిపోయాయి. ఇంకా వీటినైతే ప్లేట్లో సర్వ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, momos కోసం అయితే పెద్ద హడావిడి ఏం పడిపోక్కర్లేదు. సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకుని ఇలా అయితే momos చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా momos తినాలనుకుంటే ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఎలా వచ్చాయనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ కూడా చేయండి. ఈ మోమోస్కి కాంబోగా ఏదైనా చట్నీ అయినా చేసుకోవచ్చు, లేదా సింపుల్గా ఇలా టమాటా సాస్తో అయినా తినేయవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you so much. Bye.